హలో my friends, ఈరోజు వచ్చేసి ఐరన్ బాక్స్, ఇది 1000 వాట్స్ ఐరన్ బాక్స్ ఫిలమెంట్ ఏ విధంగా వేయాలి, సెట్టింగ్స్ ఎట్లా చేయాలి అనే దాని గురించి ఇది మంచి వీడియో. ఇది పని నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఫిలమెంట్ మనం కింద కూర్చుని పెట్టుకున్నాక దీనికి 3 నట్లు వస్తాయి. ఈ 3 నట్లను మంచిగా ఫుల్ టైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ లూజ్ లూజ్ పెడితే మళ్ళీ అది లడక లడక అని సప్పుడు వస్తుంది కాబట్టి దీన్ని ఫుల్ మంచిగా టైట్ చేసుకోవాలి, మళ్ళీ లూజ్గా ఉండకుండా. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ ఫిట్ చేసినాక కూడా ఒకసారి మల్టీమీటర్ తోటి మనం హోమ్స్ రేంజ్లో పెట్టి ఈ ఫిలమెంట్ బాగుందా లేదా చెక్ చేసుకునాలి. ఇప్పుడు చెక్ చేసుకుంటే ఇది 86 90 ఓమ్స్ వరకు ఇది రెసిస్టెన్స్ చూపిస్తుందంటే ఇది ఓకే ఉందని చెప్పి లెక్క. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది ఎట్లెట్లా ఫిట్ చేసుకునాలి, అలాగే ఇంపార్టెంట్ దీంట్లో ఏముంటుంది అంటే సెట్టింగ్స్. ఇగో ఇది ఎల్ టైప్ ఒకటి కొండి ఉంటుంది. ఈ కొండి దీంట్లో మెయిన్ రోల్ పోషిస్తుంటుంది అన్నట్లు. దీనికి కీలకంగా అంటే ఆ కొండితోటే ఉంది ఉన్నదంతా. అంటే హీటర్ ఫిలమెంట్ హీట్ అయిన తర్వాత కట్ ఆఫ్ కావడానికి అదే ఎక్కువ శాతం దోహదపడుతుంటుంది. దాని మూలాన్నే ఆ ఎల్ టైప్ చిన్న రాడ్ మూలాన్నే ఆ సెట్టింగ్లో ఏమవుతుందంటే హీట్ కాందాడే ఫిలమెంట్ కట్ ఆఫ్ తీసుకుంటుంది. ఈ ఆటోమేటిక్ కట్ ఆఫ్ కావడానికి కారణం ఈ రాడ్, అలాగే ఈ సెట్టింగ్. ఇప్పుడు నేను చేస్తున్నా కదా ఈ సెట్టింగ్, ఇది సెట్టింగ్ ఏ విధంగా చేసేది అనేది దీంట్లో మీకు పూర్తి క్షుణ్ణంగా వివరిస్తా. అదే మాదిరిగా మీరు చేసుకుంటే ఎప్పుడైనా ఇక్కడ వాల్యూమ్ లాక్ ఉంది చూడండి, ఇక్కడ ఇది ఎత్తు దిక్కు తక్కువ దిక్కు, ఈ వాల్యూమ్ లాక్ ఉన్నది ఇక్కడ అక్కడ చెప్తా చూడండి నేను. ఈ ఎత్తు ఉబ్బెత్తు ఎక్కడైతే ఉందో అక్కడ పూర్తిగా కట్ ఆఫ్ కాకుండా ఒక 5 mm వరకు దీన్ని అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని సెట్ చేసేటప్పుడు ఇది గోల్గా రోల్ అవుతుంది కదా కింద ఒకటి థర్మిస్టర్ది, ఇది షాక్ కొట్టకుండా పింగాణి తోటి ఉంటుంది ఇది. దీని దగ్గర ఏం చేయాలంటే మనం 5 mm వరకు దాన్ని జరిపి పెట్టుకోవాలి. సెట్టింగ్ చేసేది ముఖ్యమైనది. ఈ సెట్టింగ్లోనే ఈ ఐరన్ బాక్స్ రిపేరింగ్ గురించి పూర్తిగా ఉంటుంది అన్నట్లు. ఈ సెట్టింగ్ వచ్చినోడు ఖచ్చితంగా ఐరన్ బాక్స్ రిపేరింగ్ చేయగలుగుతాడు అని లెక్క. ఈ ఫిలమెంట్ మార్చుకోవడం ఇవన్నీ పెద్దగా ఇక్కడ నేను పెట్టినా చూడండి 5 mm వరకు అంత గ్యాప్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ యువతల పక్క ఇంకోటి పింగాణి ఉంది కదా, నట్టున్న చిన్న నట్టున్నది, దానికే ఎల్ టైపు పట్టి వస్తుంది. ఆ పట్టి ఏం చేస్తుంది అంటే హీట్ అయినప్పుడు మెత్తగా అయ్యి పైకి లేస్తుంది, లేచినప్పుడు కాంటాక్ట్ అవుతుంది, కనెక్షన్ అవుతుంది. మళ్ళీ అది చల్లారినప్పుడు దూరం అయిపోతుంటుంది. అప్పుడు ఇది ఏమవుతుందంటే రెండు పత్తిల మధ్యలో కాంటాక్ట్ అనేది విడిపోతుంది. ఈ విధంగా ఉంటుంది దీన్ని. అయితే ఈ పైనున్న పత్తి ఏం చేస్తుంది అంటే పైకి లాగి పట్టుకొని ఉంటుంది ఎప్పటికీ. ఇది ఈ రెండింటి మధ్యలో కాంటాక్ట్ ఉంది కదా, దీంట్లో గోరంత మందం గ్యాప్ ఇడవాలి సెట్టింగ్లో. ఇప్పుడు ఈ నట్టు టైట్ చేసుకుంటూ పోతుంటే ఆ గోరు మందంది సెట్టింగ్ మనకు అడ్జస్ట్ అవుతుంది. ఈ సెట్టింగ్ ఖచ్చితంగా గోరంత అంటే 2 mm వరకు 2 లేదా 2.5 3 mm వరకు కూడా పెట్టుకున్నా ఏం కాదు, 2 mm పెట్టుకుంటే మంచి సెట్టింగ్ అవుతుంది. ఆ వాల్యూమ్ లాక్ ఉన్నదాన్ని లాస్ట్ చివరికి 5 mm వరకు వదిలేసి దీనిలో మధ్యలో చూడండి, ఇప్పుడు గోరు గోరు పడేటంత గ్యాప్ ఇచ్చి దీన్ని నిలిపేసుకున్నది. అయితే దీనిలో ఉన్న టెక్నాలజీ ఏంది అంటే, ఇది కింద ఒకటి పట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు ఎల్ టైప్ పట్టికి ఒక పట్టి అటాచ్ అయి ఉంటుంది, అది గట్టిగా దొడ్డుగా ఉంటుంది. ఈ సేమ్ ఇప్పుడు ఎంత చూపిస్తున్నా ఇంతే పెట్టండి, పెడితే నీట్గా అయిపోతుంది. ఇది దాన్ని ఇట్లా వెనక్కి తిప్పుకోవడం సరిగ్గా 5 mm అంత ఈ వాల్యూమ్ లాక్ తిప్పేదానికి గ్యాప్ పెట్టుకోవాలి. 2 mm అంతా ఈ రెండు పత్తీల మధ్యలో గ్యాప్ పెట్టుకోవాలి. అయితే ఈ నట్టున్న ఏదైతే సెట్టింగ్ చేసుకునే దానికి ఒకటి ఎల్ టైపు పట్టి అని చెప్పిన కదా, చిన్న రాడ్ మాదిరి ఉంటుంది. ఇప్పుడు మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇగో ఈ పత్తిల మధ్యలో 2 mm గ్యాప్ ఇడవాలి. ఈ ముందల పక్కది ఏదైతే వాల్యూమ్ లాక్ ఉందో దాన్ని రోల్ లాక్ ఉన్నది ఆ దాన్ని 5 mm వరకు గ్యాప్ చేసి పెట్టాలి. దీని సూత్రం ఏంటంటే, ఇప్పుడు హీట్ అయినప్పుడు కటాపు కావడానికి సూత్రం ఏంటంటే, ఇప్పుడు నేను ఏలువేటి చూపిస్తున్నా కదా, దీని కింద ఒకటి స్టీల్ది పత్తి ఉంటుంది. ఆ పత్తి ఏం చేస్తుంది అంటే కిందికి లాగి పడుతుంటుంది. ఆ పత్తి కిందికి లాగుతుంటుంది. ఈ ఎల్ టైప్ పత్తితోటి పై ఉన్న పత్తిని లాగి పడుతుంటుంది. అది ఎప్పుడు బాగా టెన్షన్ తోటి లాగి పడుతుంటుంది. అయితే కింది ఎప్పుడు పైకి వస్తుందంటే, ఈ ఫిలమెంట్ హీట్ అయ్యి ఐరన్ బాక్స్ ఎప్పుడైతే బాగా వేడి ఎర్రగా అవుతుందో అప్పుడు అది ఆ వేడికి ఎర్రగా అయినప్పుడు ఏం చేస్తుంది అంటే అది మెత్తగా అయ్యి పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఈ రెండు పత్తిలు ఒకదానికొకటి కాంటాక్ట్ అవుతాయి. అదే చల్లగా అయినప్పుడు ఏం చేస్తుంటుంది అంటే, ఈ పైన ఉన్న పత్తి ఏదైతుందో అది పైకి గుంజి పడుతుంటుంది కదా, దాని మధ్యలో గ్యాప్ ఏర్పరుస్తుంటుంది ఈ రెండు పత్తిల మధ్యలో. ఈ సూత్రాన్ని మనం ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటామో అప్పుడు మనకు దీని సెట్టింగ్ పూర్తిగా వచ్చినట్లు. ఇగో ఈ రెండు పత్తిలు ఉన్నాయి కదా, ఈ పత్తిల మధ్యలో గ్యాప్ అనేది మనమే పెట్టాలి. అది కిందికి అది లాగి పట్టుకుంటుంటుంది. ఇనుప ప్లేట్ లాక్కున్న పత్తి ఇగో లోపల లోపల ఉంది చూడండి ఇక్కడ. ఈ పైది స్ప్రింగ్ లాక్కున్నది ఇది ఏం చేస్తుంటుంది అంటే ఇది పైకి లాగి పడుతుంటుంది. ఇది రెండు స్టీల్వే ఉంటాయి కాబట్టి టెంపర్ ఎక్కువ ఉంటుంది. పైకి లాగి పట్టుకుంటే అది ఉంటుంది, కిందికి లాగి పట్టుకుంటే ఇది ఉంటుంది. ఎప్పుడైతే హీటుకు ఈ కింద ఉన్న పట్టి ఎర్రగా అయ్యి వేడికి అది మెత్తగా అవుతుంది, అప్పుడు పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఈ రెండు కనెక్షన్ అవుతాయి. చల్లగా అయినప్పుడు మళ్ళీ విడిపోతాయి. ఈ విధంగా ఈ సెట్టింగ్కు ఈ రెండు పత్తిలు ఉన్నాయి కదా, దీని మధ్యలో 2 mm అంటే గోరంత గ్యాప్ ఇడవాలి.
ఇక్కడనేమో 5 mm వరకు దీన్ని వాల్యూమ్ లేకుండా ఇదాన్ని ఇక్కడ ఇడిచిపెట్టాలి. గత ఫుల్ టైట్ చేసేసుకున్నారు. అన్నీ చేసేసుకుంటే దీన్ని సెట్టింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా దీన్ని సెట్టింగ్ చేసుకునేది ఉంటుంది. ఇది మీకు ఖచ్చితంగా వీడియో నచ్చితే నాకు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఇవే ఇంపార్టెంట్ పత్తిలు ఉంటాయి. ఇగో ఇది పింగాణిది ఏదైతుందో ఇది షార్ట్ కాకుండా కాంటాక్ట్ కాకుండా రెండింటికి పింగాణి ఇస్తాడు, ఐరన్ బాక్స్ షాక్ రాకుండా. ఒకవేళ ఇవి పగిలిపోయినాయి అనుకో ఖచ్చితంగా భారీ షాక్ వస్తుంది. నువ్వెంత చేసినా మళ్ళీ ఈ పింగాణి వేసుకుంటే ఈ విధంగా స్టీల్ పత్తి పైకి లాగడం, అలాగే ఎల్ టైప్ ఉన్న పట్టి పైకి టెన్షన్ హీట్ అయినప్పుడు పైకి జరగడం వల్ల ఈ మధ్యలో ఇది సర్క్యులేట్ అవుతుంటుంది. అంటే కిందికి మింకి అటాచ్ అవుతుంటుంది, కాంటాక్ట్ అవుతుంటుంది, నాన్ కాంటాక్ట్ అంటే కాంటాక్ట్ కాకుండా విడిపోతుంటుంది. ఇప్పుడు దీన్ని మనం మల్టీమీటర్కి పెట్టి చెక్ చేసినప్పుడు చూడండి, ఇది ఆన్ అయినప్పుడు మనకు ఇప్పుడు దీన్ని వాల్యూమ్ లాగా దీన్ని తిప్పినప్పుడు దీని లోపల హోమ్స్ మనకు రిజిస్టర్ హోమ్స్ చూపిస్తాయి. ఈ రెండు పత్తిలు బల్బు ఫిట్ చేసుకోవాలి మనం. ఈ ఏదైతే నేను ఈ బ్లాక్ కలర్ది రెడ్ కలర్ది ప్రోబ్లు ఇచ్చిన మేము మల్టీమీటర్కి వెళ్ళి ఈ దాంట్లోకి మనం ఒకటి బల్బు ఫిట్ చేసుకున్నాలి. బల్బు ఫిట్ చేసుకుంటే అది ఇండికేషన్ చేస్తుంది మనకు కాంటాక్ట్ అయినట్ల వెలుగుతున్నట్లు. ఎప్పుడైతే బల్బు పని చేయకుండా అవుతుందో అప్పుడు మనకు కట్ ఆఫ్ అయినట్లు లెక్క. ఇప్పుడు ఇంక మా యథావిధిగా ఈ స్క్రూలు అన్నీ ఎట్లున్నాయో అట్లా అన్నీ ఇంతకుముందు తిప్పిన స్క్రూలు ఒక దగ్గర భద్రంగా పెట్టుకొని దీనిలో యా స్క్రూలు దానిలకు వేసేసుకునాలి. ఈ స్క్రూలు ఎక్కడున్నాయో అక్కడ గుర్తుపెట్టుకొని వేసుకుంటే సేమ్ థ్రెడ్లకు సేమ్ ఇబ్బంది కాకుండా ఉంటాయి, లేకుంటే ఇబ్బంది పెడతాయి. ఈ స్క్రూలు వేసేసుకున్న తర్వాత దీనిపైన ఉన్న కవరు అలాగే నాబులు అన్నీ ఎట్లుండో అట్లా మళ్ళీ సేమ్ దానిలాగానే అమర్చుకునాలి. నా ఛానల్ను ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తూనే ఉంటాయి. రకరకాలైన ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్ పని నేర్చుకోవాలంటే ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ ఈ సెట్టింగ్స్ ఉన్నాయి కదా, సెట్టింగ్స్ గురించి మీకు మంచిగా క్లుప్తంగా అర్థమైంది అనుకుంటా. దీన్ని ఇప్పడం చేసుకోవడం ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు, టెక్నీషియన్ తోటి పోయే అవసరం కూడా ఉండదు. ఇగో ఈ పైన ఉన్న క్యాప్ని ఇట్లా మనం కూర్చుని పెట్టుకున్నాలి. కూర్చుని పెట్టుకున్న తర్వాత దీనిపైన రెండు నట్లుంటాయి, పొడవు నట్లుంటాయి, దేడించి దేడించి నట్లుంటాయి, అంటే ఇంచున్నర ఇంచున్నర అంగుళంన్నర అన్నట్లుంటాయి. ఈ నట్లనేసి మనం పైన హ్యాండిల్ది ఫిట్ చేసుకున్నాలి. ఫిట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇది 3 వైర్లు వస్తాయి. దీనిలో 3 వైర్లు వచ్చిన దాంట్లో ఒకటి పచ్చ పసుపు రెండు కలిసిన వైర్లను ఇగో దీన్ని పెట్టేది విధానం ఎట్లా అంటే ఇగో ఈ హ్యాండ్ లోపలికి వెళ్ళి అవతలికి రాడ్ లాగా వస్తుంది. దీన్ని మనం అక్కడ పెట్టుకున్నాక వెనక్కి తిప్పుతుంటే ముందర దీనికి థ్రెడ్లు ఉంటాయి, ఆ థ్రెడ్లు ఎక్కితే చాలు, ఇది కూర్చుంటుంది. పైన ఉన్న నాబ్ది అడ్జస్ట్మెంట్ది ఈ పక్క నల్ల లివర్ లాగా ఉంది కదా, ఇదే అడ్జస్ట్మెంట్ చేస్తుంటుంది, వేడి తక్కువ ఎక్కువను. అదేవిధంగా వెనక్కి నట్టేసి ఫిట్ చేసుకున్న తర్వాత వైర్లు కనెక్షను ఇప్పుడు ఇచ్చిన చూడండి, ఒకటి బ్లాక్ ఒక రెడ్ ఏమో, ఒకటి టర్మినల్ ఉంటాయి దాని లోపల, పి అని ఎల్ అని, పాజిటివ్ లైన్ అని ఎల్ అని.
ఎన్ అని, ఎన్కు ఎల్కు రెండింటికి కనెక్షన్లు ఇచ్చుకున్న తర్వాత ఈ బల్బు వెలుగుతుంది. ఇప్పుడు ఐరన్ బాక్స్ మంచిగా పనిచేస్తుంది. ఈ విధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు లైట్ పడ్డప్పుడు హీట్ అవుతుందని లెక్క. మనం లైటు ఆటోమేటిక్ కట్ ఆఫ్ అయి బంద్ అయిపోతుంది. అప్పుడు బంద్ అయినప్పుడు ఇది మళ్ళా హీట్ కంట్రోల్ అవుతుందని చెప్పి మనం ఎంత హీట్ పెట్టుకుంటే అంత కాడికి వచ్చినాక కట్ ఆఫ్ అవుతుంది. ఇది ఆటోమేటిక్ అంటారు దీన్ని. ఈ ఐరన్ బాక్స్ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకుంటుంది. ఇంకో కట్ ఆఫ్ అయిపోయింది, మళ్ళీ మనం ఎక్కువ పెంచుకుంటే మళ్ళీ కట్ ఆన్ అవుతుంది. ఇది ఈ యొక్క వీడియో.